నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పదమూడు వేల నాలుగు వందల అరవై రెండు రూపాయల వద్ద సేలుగుతూ ఉంటే, పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ముప్పై నాలుగు వేల ఆరు వందల ఇరవై రూపాయల వద్ద సేలుగుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పన్నెండు వేల మూడు వందల నలభై రూపాయల వద్ద సేలుగుతూ ఉంటే, పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై మూడు వేల నాలుగు వందల రూపాయల వద్ద సేలుగుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర రెండు వందల ఇరవై రూపాయల వద్ద సేలుగుతూ ఉంటే, పది గ్రాములు రెండు వేల రెండు వందల రూపాయల వద్ద, వంద గ్రాములు ఇరవై రెండు వేల రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర రెండు లక్షల ఇరవై వేల రూపాయల వద్ద సేలుగుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర నలభై మూడు దినార్ల వంద ఫిల్స్ వద్ద సేలుగుతూ ఉంది. ఇరవై రెండు క్యారెట్లు ముప్పై తొమ్మిది దినార్ల ఐదు వందల ముప్పై ఫిల్స్ వద్ద, ఇరవై ఒక్క క్యారెట్ ముప్పై ఏడు దినార్ల ఆరు వందల ఫిల్స్ వద్ద, పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ముప్పై రెండు దినార్ల రెండు వందల ఫిల్స్ వద్ద సేలుగుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము పదకొండు వేల ఐదు వందల నలభై ఒక్క రూపాయి అవుతుంది. పది గ్రాములు ఒక లక్ష పదహైదు వేల నాలుగు వందల పది రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఏడు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలకైతే ఉంది. అలాగే ఈరోజు బంగారం ధరల్లో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.